గురుగారు, శబరిమలలో ఎరుమలి అనే ప్రాంతంలో పేటైతుళ్ళ ఎందుకు ఆడతారు స్వాములు?
శబరిమల యాత్రలో ఎరుమేలి, ఎరుమై కొల్లి అంటారు. అంటే మహిషి అనే రాక్షసుని సంహరించినటువంటి ఒక స్థలం. మనం భక్తులమంతా కూడా స్వామివారికి సైనికులం కాబట్టి ఆ ఆనందంతో ఆడే ఒక నాట్యాన్ని స్వామి తిందగతో అయ్యప్పన్ తిందగతో పేటై తుల్లి ఆడుంబోదు మనముం తుల్లదు అని ఆనందం వస్తుందన్నమాట ఆట ఆడేటప్పుడు. ఒక ఎరుమేలిలో మాత్రమే కాదండి, మన నిత్యం పడి పూజలో కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండగా అలా తప్పట్లు కొట్టుకుంటూ Swami Ayyappa పూజ భజన అంటేనే చెయ్యిలా తప్పట్లు తడుతుంది, నామం వింటుంది, కాలు ఆడుతుంది, మనసు సంతోషపడుతుంది. అదే ఇందులో ఉన్నటువంటిది. కాబట్టి ఒక ఎరుమేలిలో కాదు, Ayyappa Deeksha అన్ని రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు నాట్యం ఆడుతూ ఉంటారు. అదొక ఆనందంగా వాళ్ళు ఒక గొప్ప సమాజంలో చాలా గొప్పవాడుగా ఉంటాడు, సామాన్యుడిగా ఉంటాడు. ఇక్కడ జాతి లేదు, భేద లేదు, పెద్ద లేదు, చిందు లేదు, ఎవరైనా నాట్యం ఆడతారు. యాక్టర్ అయినా డాక్టర్ అయినా నీ దాసులంట, ఎంత పెద్దవాళ్ళైనా నాట్యం ఆడతారు, ఎంత సామాన్యుడు నాటుతారు. ఆ నాట్యం ఆడుతూ ఉండగా ఒక ఆనందం. దాంతోపాటు ఈ నాట్యం ఆడడంలో మన శరీరం పాదాలు ఇలా అదురుతుంది కదా, దాన్ని అక్కుప్రెషర్ అయ్యి ఆరోగ్యం కూడా బాగుంటుంది. రెండు రకాలుగా సైంటిఫిక్ అండ్ భక్తి అండ్ తేడా లేని ఒక మమేకత్వం, అందరితోనూ కలిసిమెలిసిగా ఉండేటటువంటిది. ఇక్కడ చూడండి, ఒక పెద్దవారు మాల వేసుకుంటారు, వారి డ్రైవరు, వారి అటెండరు, వారికి సంబంధించిన వాళ్ళు ఎవరు మాల వేసుకుంటారు. వీరు ఇరువురు సమబంక్తిగా భోజనం చేస్తారు. వీరు వారు కాలు మొక్కుతారు, వారు వీరి కాలు మొక్కుతారు. నాట్యం ఆడేటప్పుడు ఇద్దరు నాట్యం ఆడతారు. అక్కడ బాస్ ఇదంతా లేదు. మాల వేసుకోగానే సాక్షాత్ అయ్యప్ప అనే ఒక పేరు పెట్టుకొని, ఇందులో నువ్వు ఏ కులం ఏ మతం ఏది అడగరు. నల్ల బట్టలు ఉందా సాక్షాత్ అయ్యప్ప. అన్ని మనం నువ్వు వాడా ఈ జాతి ఆ కులం అని అడగరు. మన మాల వేసుకున్న వాళ్ళందరూ ఎవరు? Ayyappa Deeksha తీసుకున్న వాళ్ళందరూ అయ్యప్ప మతం. మన యొక్క మంత్రం ఏంటి? అయ్యప్ప మంత్రం. మన లక్ష్యం ఏంటి? స్వామి దర్శనం, సనాతన ధర్మం. Saranam Ayyappa.